హే ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో పోయిన పాన్ కార్డ్ నెంబర్ని ఏ విధంగా తెలుసుకోవాలనేసి మనం తెలుసుకున్నాం కదా. ఆ పాన్ కార్డ్ నెంబర్తో ఇప్పుడు మనం పాన్ కార్డ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేసి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటంటే ఆ పాన్ కార్డ్కి మన మొబైల్ కానీ ఈమెయిల్ ఐడి కానీ లింక్ అయి ఉండాలన్నమాట. ఎందుకంటే దానికి ఓటీపీ వస్తుంది. మనం రెండు విధాలుగా డౌన్లోడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండిట్లో ఏదో ఒక ప్రాసెస్ అయితే ఉపయోగపడుతుంది. మన పాన్ కార్డ్కి రెండు పోర్టల్స్ అయితే ఉన్నాయి. ఒకటి NSDL, రెండోది UTI అనేసి ఉందన్నమాట. మనం పాన్ కార్డ్ని రిజిస్టర్ చేసేటప్పుడు ఏ పోర్టల్ అయితే రిజిస్టర్ చేశారో ఆ పోర్టల్లో మాత్రమే మన పాన్ కార్డ్ డౌన్లోడ్ అవుతుంది. మీకు రెండు పోర్టల్కి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు రెండు ట్రై చేయండి, ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా వర్క్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు ఫస్ట్ వెబ్సైట్ గురించి చెప్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి UTI pan download అనేసి టైప్ చేయండి. మీకు కావాలంటే ఈ లింకులన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి కూడా ఈ వెబ్సైట్లన్నీ ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ నా పాన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. అలాగే నా యొక్క డేట్ ఆఫ్ బర్త్, మంత్, ఇయర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ GST number అనేసి ఉంది కదా, ఇది అవసరం లేదు. ఈ క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చాని ఏ విధంగా ఉందో అలాగే ఎంటర్ చేయండి. తర్వాత సబ్మిట్ డేటా పైన క్లిక్ చేయండి. చూసారు కదా, నాకు ఈ విధంగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. Dear applicant, as the on record your latest application proceeding through NSDL అనేసి వచ్చింది. అంటే నా యొక్క అప్లికేషన్ ఏదైతే ఉందో అది NSDLలో అప్లై చేయడం జరిగింది నా పాన్ కార్డ్ అనేది. సో నేను NSDL నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకోవడానికి వీలు ఉంటుంది నా పాన్ కార్డ్ని. ఓకే, ఇప్పుడు నేను NSDLకు సంబంధించిన డౌన్లోడింగ్ పేజ్కి అయితే వచ్చానమాట. ఈ లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఈ వెబ్సైట్ని ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు నేను నా పాన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేస్తాను. ఇందులో ఏంటంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ని కూడా ఎంటర్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ని కూడా ఎంటర్ చేయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మంత్, ఇయర్ని ఎంటర్ చేయండి. ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇలా స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు ఒక క్యాప్చా అయితే వ్యాలిడేషన్ అడుగుతుంది. దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ ఈ విధంగా టిక్ మార్క్ వస్తుంది. ఇక్కడ ఒక టిక్ ఇచ్చేసేయండి. తర్వాత సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. అంతే, ఈ విధంగా వస్తుందన్నమాట. మీ యొక్క పాన్ కార్డుకి ఏదైతే మొబైల్ నెంబర్ అలాగే ఏదైతే ఈమెయిల్ ఐడి లింక్ అయి ఉందో అవి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. వాటికి మీకు ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయమనేసి ఇక్కడ అడుగుతుంది అనమాట. ఇక్కడ నేను మొబైల్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ టిక్ ఇస్తున్నాను. జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మనకు ఒక ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేస్తే మనకు పాన్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అయితే ఇక్కడ చాలా మందికి వచ్చే ఇబ్బంది ఏంటంటే ఈ మొబైల్ నెంబరు ఏదైతే ఇచ్చుంటారో అది ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండదు. అలాగే ఈ మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఇది వాళ్ళదై ఉండదు. ఎందుకోసం అంటే ఎవరైతే పాన్ కార్డ్ అప్లై చేస్తారో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన మెయిల్ ఐడిని ఎంటర్ చేస్తారనమాట పాన్ కార్డ్ డౌన్లోడ్ చేయడం కోసం. కాబట్టి ఈ మెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ రెండు కూడా అవైలబుల్లో ఉండవు వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఏ విధంగా చేయాలంటే వాళ్ళ కోసం కూడా నేను ఒక వీడియో చేస్తాను. ఈ పాన్ కార్డు మెయిల్ ఐడిని అలాగే ఫోన్ నెంబర్ని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి అది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఎందుకంటే ఈ వీడియో డిస్టర్బ్ కాకూడదు కాబట్టి. సో ఇప్పుడైతే మనం ప్రొసీడ్ అవుదాం. ఈ జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తాను. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా వచ్చిందనమాట. ఇప్పుడు continue with paid e PAN download facility అనేసి ఉంది, దానిపైన క్లిక్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కొంచెం అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎక్కువ ఏమి ఉండదు, 10 రూపాయల లోపలే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చూసారు కదా, 8 రూపాయల 29 పైసలు అయితే నాకు PAN CARD డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఛార్జ్ అవుతుంది అనమాట. దీన్ని నేను ఓకే అనుకున్నట్లయితే ఇక్కడ అగ్రి పైన క్లిక్ చేసి ప్రొసీడ్ టు పేమెంట్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తాను. తర్వాత పే కన్ఫర్మ్ అనేసి ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తాను. ఈ విధంగా ఒక QR code అయితే వస్తుంది. దీన్ని ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ స్కాన్ చేసి పేమెంట్ చేసేయడమే. ఈ విధంగా పేమెంట్ అయిపోగానే ఇలా ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అవుతుంది ఈ బ్రౌజర్ అనేది. తర్వాత ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు కంటిన్యూ బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, generate and print payment receipt అనేసి ఉంది. పేమెంట్ రిసిప్ట్ అయితే డౌన్లోడ్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ మన PAN CARD అయితే మన మెయిల్కి అయితే సెండ్ చేయబడింది అని చెప్పేసి ఇక్కడ ఒక మెసేజ్ అయితే వచ్చిందనమాట. మన మెయిల్కి మనకి ఏదైతే రిజిస్టర్ అయిన మెయిల్ ఉందో ఆ మెయిల్కి మన PAN CARD అనేది ఆటోమేటిక్గా సెండ్ అయిపోయి ఉంటుంది. అక్కడ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏమాత్రం మీకు ఉపయోగపడింది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వల్ల చాలా మందికి ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.